దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునగాక. తెస్సలోనికి పత్రిక రెండో అధ్యాయము. ప్రభు దేవుడు ప్రభు దినము ఇప్పుడే వచ్చినని వచ్చినట్లుగా ఆత్మ వలనైనను మాటల వలనైనను మా యొద్ద నుండి వచ్చినదని చెప్పిన పత్రిక వలనైనను ఎవడైనను చెప్పిన ఎడల మీరు త్వరపడి చంచల మనస్సు కాకుండానట్లు బెదిరింపకుండా ఉన్నట్లు ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడను బట్టి మనము ఆయన యొద్ద నుండి స్తోత్రం. పరిశుద్ధాత్మదేవ, మమ్మల్ని మాతో మాట్లాడిన ఆయన నీకే స్తోత్రం, స్తోత్రం. ప్రభు దినము ఇప్పుడే వచ్చినని ఎవరైనా చెప్పినా పత్రిక వలనైనను ఆత్మ వలనైనను ఎవరైనా బోధిస్తుంటే మీరు నమ్మొద్దు. ఎందుకంటే అది తప్పుడు బోధ. అపొస్తలుడైన పౌలు వాక్యానుసారంగా నడవమన్నాడు. నేను యేసుక్రీస్తుని పోలి నడుచుకుంటున్నాను, నన్ను పోలి మీరు నడుచుకోండి సందేశం ఇచ్చాడు. ప్రతి విధమైన శోధనలకి మీరు పాము వలె వివేకము, పావురం వలె నిష్కపట హృదయం కావాలన్నాడు. ప్రభు దినం ఇప్పుడే వచ్చినని ఎవరైనా చెప్తే నమ్మొద్దు. ఆత్మ సందేశమైనా మరి ఇంకొక సందేశమైనా పత్రిక వలనైనా, ఏ పత్రిక అయినా, పేతురు కావచ్చు, యాకోబు కావచ్చు, ఏ పత్రిక అయినా సరే నమ్మొద్దు. చంచల మనస్సు నమ్మొద్దు. యేసుక్రీస్తు రాకడను బట్టి మనము ఆయన యొద్ద కూడుకొనుట బట్టి మిమ్మల్ని వేడుకొనుచున్నాను. మీరు త్వరపడి చంచల మనస్సు కాకుండా, చంచల మనస్సు కాకుండా బెదరకండి, చంచల మనస్సు కాకండి. ఎందుకంటే ప్రభువైన యేసు క్రీస్తు ప్రభువులో మనము అవయవములై ఉన్నాము. మన అవయవములు ప్రభుకు అప్పగించుకున్నాం, ప్రభుకు దాసులుగా ఉన్నాం, నీతికి దాసులుగా ఉన్నాం. మనము పరిశుద్ధులము, పరిశుద్ధాత్మ వలన నడిపించబడుతున్న వారము. ఏది పూజింపబడును, ఏది దేవుడనబడును, ఏది దేవుడనబడును, ఏది పూజింపబడును? తన్ను తాను హెచ్చించుకొనుచు తాను దేవుడని కనుపరుచుకొనుచు దేవుని ఆలయములో కూర్చుండును గనుక ఏ విధమైనను ఎవడును మిమ్మను మోసపరచనీయకుడి. ఎవరైనా మోసపరచనివ్వద్దు. మొదట భ్రష్టత్వము ఏడవబడాలి. ప్రతి మనిషిలోనూ పాపము వేడవబడాలి.
ప్రతి మనిషిలోనూ తన కార్యాచరణ స్తుతి ఆరాధన మొదలవ్వాలి. ప్రభు ఆత్మ ప్రతి మీద ఒక్కరికి వస్తుంది. అప్పుడు వారు పరీక్షించబడతారు. పరీక్షించబడినప్పుడు వారు తేటగా పదునవుతారు. తేటగా పదునవుతూ మనం చూసినప్పుడు వారు రక్షించబడతారు, సత్యమును తెలుసుకుంటారు, సువార్త వలన వారు నమ్ముతారు. చూడండి, ఇందుచేత సత్యమును పొందుటకై అబద్ధమాడునట్లు మోసము చేయు శక్తి దేవుడు వారికి పంపుచున్నాడు. సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాషపడే వారికి సాతాను కనుపరుచు బలమును అనుగ్రహిస్తున్నాడంట. వారు సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాషపడే వారికి సాతాను కనుపరిచే బలమును అనుగ్రహిస్తున్నాడు. ఇప్పుడు దేవుడు మనల్ని పరీక్షిస్తున్నాడు. దేవుడు మనల్ని పరీక్షించి ఆయన మనల్ని ఫిల్టర్ చేస్తున్నాడు. తన్ను తాను హెచ్చించుకొనుచు తాను దేవుడని తను కనుపరుచుకొనుచు దేవుని ఆలయములో కూర్చుండెను కనుక ఏ విధమును చేతను ఎవడను మిమ్మల్ని మోసపరచనీయకుడి. నేను ఇప్పుడే మీ యొద్ద ఉన్నప్పుడు ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను, మీకు జ్ఞాపకము లేదా? మీకు జ్ఞాపకము లేదా? దేవుడు తన క్రియను కొనసాగిస్తున్నాడు. తన సొంత కుమారుణ్ణే ఇచ్చేశాడు. దేవుడు మన పక్షం ఉండగా మనకు విరోధి ఎవడు? దేవుడు మన పక్షం ఉన్నాడు. ఇప్పుడు ఒక మనకు మర్మము దాచబడింది. ఆ మర్మము చూడండి, ధర్మ విరోధి సంబంధమైన మర్మము ఇప్పటికే క్రియ చేయుచున్నది. ధర్మ విరోధి అయిన మర్మము క్రియ చేయుచున్నది. ఏది దేవుడనబడును, ఏది పూజింపబడును, ఏది గర్భాలయంలో కూర్చుండును, ఇప్పటికే క్రియ చేయుచున్నది. దానికి ఇది వరకే అడ్డగించువాడు మధ్య నుండి తీసివేయ బయలు బయలుపరచబడెను. వాడు ఎప్పుడు బయలుపరచబడతాడంటే దానికి సమయం ఉంది, సమయానుసారంగా బయలుపరచ తీసివేయబడతాడు. నోటి ఊపిరి చేత అపవాదిని తన ఆగమన ప్రకాశము చేత సంహరించెను.
ప్రభు అయిన యేసు తన నోటి ఊపిరి చేత వానిని సంహరించెను. కొన్ని దినాలు ప్రతి మనిషికి ఫిల్టర్, ప్రతి మనిషిని పరీక్షించి ఇన్ని దినాలు, ఇన్ని గడియలు, ఇన్ని రోజులు అని ఉంటుంది. వారికి రక్షణ సత్యవాక్యమును విన్న తర్వాత, విన్న వాక్యాన్ని హృదయంలో ఫలించిన తర్వాత వారు రక్షణ పొందుకుంటారు. చూడండి, ధర్మ విరోధి సంబంధమైన మర్మం ఇప్పటికే క్రియ చేయుచున్నది. ఇది వరకే అడ్డగించుచున్నవాడు మధ్య నుండి తీసివేయబడును. ధర్మ విరోధి బయలుపడను. ధర్మ విరోధి బయలుపడతాడు. వాడి పని ఎప్పుడో క్లోజ్ అయిపోయింది, కానీ నీకు పరీక్షలు జరుగుతాయి. ఫిల్టర్ అవుతున్నావు నువ్వు. ఫిల్టర్ అయినప్పుడు నిన్ను ప్రభు చూస్తాడు. బిడ్డ, నువ్వు సత్యంలో జీవిస్తున్నావు, సత్యానుసారంగా నడుస్తున్నావు, నువ్వు ఇంకా ఈ పాపిష్టి లోకంలో ఉండొద్దు, నువ్వు ప్రభు సన్నిధికి వచ్చేసేయి, చర్చికి వచ్చేసేయి, పరిశుద్ధులుగా జీవించు అని నీకు సత్యాన్ని బయలుపరుస్తాడంట. ఇది ఒక మర్మము. చూడండి, మీకు మాకు ఒక అగాధం ఉంది అంటాడు. అబ్రహాము వచ్చి నా నోటి చుక్కలు నరకంలోని వెయ్యి అని లాజరు అడిగినప్పుడు, మీకు మాకు మధ్యలో అగాధం ఉంది, ఈ అగాధాన్ని దాటుకు రాలేమంటారు. అలాగా దేవుడు ప్రతిరోజు దర్శిస్తున్నాడు, ప్రతి ఒక్కరోజు పరీక్షిస్తున్నాడు, ప్రతిరోజు ఫిల్టర్ చేస్తున్నాడు, ప్రతిరోజు ప్రతి ఒక్కరికి తన ప్రేమను చూపిస్తున్నాడు. ఇన్ని రోజులు, ఇన్ని దినాలు, ఇన్ని గడియలు ఒక మనిషికి నిర్దిష్టంగా ఉంచి వారిని రక్షణలోకి నడిపిస్తున్నాడు. మారలేని వాళ్ళు ఉన్నారా? హృదయం ఎప్పటికీ కఠినంగా మారిపోతుందా? వారి కఠినాత్ములుగానే ఉండిపోతున్నారా? వారికి చూడండి. అందుచేత సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాషపడే వారికి శిక్ష పొందుటకై అబద్ధమును నమ్మునట్లు మోసము చేయు శక్తిని దేవుడు వారికి పంపుచున్నాడు. నీకు జీవం కావాలా, మరణం కావాలా, శాపం కావాలా, ఆశీర్వాదం కావాలా? ప్రతి విషయంలోనూ దేవుడు మనల్ని పరీక్షిస్తున్నాడు, పరిశీలిస్తున్నాడు, పరిశోధిస్తున్నాడు. దేవుడు మన పక్షం ఉండగా మనకు విరోధి ఎవడు? తన సొంత కుమారుణ్ణి ఇచ్చేసాడే, మనకు అడిగిన ఇవ్వడా? అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అన్నీ ఇస్తాడు. కానీ నువ్వు ఏ పక్షంలో ఉన్నావు ఈరోజు?
నీ హృదయ ఆంతర్యమును ఎరిగిన దేవుడు, నీ హృదయాన్ని చెక్ చేసే దేవుడు, ఫిల్టర్ చేసే దేవుడు. ఇంకా మారట్లేదంటే ఎవరు మారట్లేదండి? ఎవరు మారటం లేదో వారికి దేవుడు ఏం పంపిస్తాడంట చూడండి. సాతాను కనుపరచు బలమును అనుసరించి ఉండును. ఇందుచేత సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష కలుగు వారికి శిక్షావిధి పొందుటకై అబద్ధమును నమ్మునట్లు మోసము చేయు శక్తి వారికి దేవుడే వారికి పంపించుచున్నాడు. నోటి ఊపిరి చేత అపవాదిని సంహరించేసాడు యేసయ్య సిలువలో. మరి ఇప్పటికీ మారతలేదు ఏంటండి? మీ హృదయాలు మారాలి. హృదయము అనే పొలములో వాక్యము వెళ్ళి నాటగానే అది ఫలించాలి. ఎప్పుడు ఫలిస్తుంది? నీలో సత్యము ఎప్పుడైతే ఫలిస్తాదో, ఎప్పుడైతే నీ మనస్సు వినయముగా దేవుడు వాక్యానికి చోటిస్తావో, దేవుణ్ణి ప్రేమిస్తావో, మనుషుల్ని ప్రేమిస్తావో, స్నేహితుల్ని ప్రేమిస్తావో, ప్రతి విషయంలో దేవుడు రోజు చెక్ చేస్తున్నాడు. ప్రార్థన చేసుకో. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, ధర్మ విరోధి సంబంధమైన మర్మము ఇప్పటికే క్రియ చేయుచున్నది. అయ్యా, మమ్మల్ని అందరినీ పోషించి పెంచేవాడు, చెక్ చేసేవాడు, ఫిల్టర్ చేసేవాడు, పరీక్షించేవాడు, పరిశీలించేవాడు, పరిశోధించేవాడు. నీకు స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా. ప్రతి ఒక్కరిని విలువ గల పాత్రగా మార్చి వారితో నీవు ఉండేవాడు. నిరంతరము నీ సన్నిధిలో యుగ యుగాలు ఉండేలాగా మమ్మల్ని పరీక్షిస్తున్నావు, పరిశీలిస్తున్నావు. ఈ భూమి మీద ప్రయాణం చేస్తున్నావు. ఈ కృపలో, కృప అనే దారిలో మేము ప్రయాణం చేస్తున్నాం. అయ్యా, వారిని చెక్ చేసి మా యొద్దకు పంపిస్తున్నావు. ఒక తరం వస్తుంది, అద్భుతమైన తరము. వారందరికీ కావలసిన వాక్శక్తితో వారిని పెంచిపోతున్నావు. నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఘనత మహిమ ప్రభావాలు నీకే చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్.